హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, రోజు ఈ బుట్ట పట్టుకొని హార్వెస్ట్కి బయలుదేరతారు కదా గార్డెన్లోకి. ఏంటి హార్వెస్ట్ ఏదో చేసేసి రెడీగా ఉన్నాను అనుకుంటున్నారా? అవునండి, హార్వెస్ట్ చేసేసి రెడీగా ఉన్నాను. ఇది మామిడి అల్లం అండి. ఎప్పుడు హార్వెస్ట్ చేశారంటే, మన పసుపు హార్వెస్ట్ వీడియో చూశారు కదా, ఆ రోజు నేనైతే నల్ల పసుపు, చక్కగా మామిడి అల్లము, అలాగే కస్తూరి పసుపు, మన చాయ్ పసుపు, ఇవన్నీ నాలుగు కూడా హార్వెస్ట్ చేశాను, చూశారు కదా. అది పసుపు ఏ ముహూర్తాన్ని స్టార్ట్ చేశాను, హార్వెస్ట్ చేద్దామని టబ్బులను రెడీ చేసుకున్నాం. కానీ అలాగా మధ్యలో నాకు డిస్టర్బెన్స్, ఫ్రెండ్స్ రావడము, ఎవరో ఒకరు రావడము, సగం వదిలేయడము, వెళ్ళడము, రావడము, ఆ సగం సగం వీడియో అది నేను తీయడం, మళ్ళీ మళ్ళీ హార్వెస్ట్ చేసేయడం, మళ్ళీ కొంచెం గుర్తుండి మళ్ళీ వీడియో తీయడం అలా అయింది. మొత్తానికి ఎలాగోలా మీకు పసుపు హార్వెస్ట్ వీడియో అయితే నేను చేసింది మీకు చూపించగలిగాను. ఆ రోజు చేసిన హార్వెస్ట్ అండి ఇది. అది చక్కగా కడిగేసి ఆరబెట్టేసాను. నాకైతే మంచిగా రెసిపీస్కి రెడీ అయిపోయింది అనమాట. అసలు ఇంతకీ మామిడి అల్లంతో ఏ ఏ రెసిపీస్ చేసుకోవచ్చు అనేది మీకు చెప్పబోతున్నాను. అంటే నేను చేసుకున్న రెసిపీస్, మీకు తెలిసిన రెసిపీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. అంటే నాకు తెలిసినవి మీకు షేర్ చేస్తున్నాను, మీకు తెలిసినవి కూడా నాకు షేర్ చేస్తే నేను కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను మీ ద్వారాగా. అలాగే మామిడి అల్లంతో నాకు తెలిసిన రెసిపీస్ ఏంటంటే, దీన్ని నిలవ పచ్చడి పెట్టుకుంటాము, రోటి పచ్చడి చేసుకుంటాము, ఓకే. అలాగే పులిహోర కూడా చేస్తామండి. మామిడి అల్లం పులిహోర చాలా చాలా బాగుంటుంది. అలాగే రసం కూడా బాగుంటుందండి. దీన్ని దంచి రసం చేసుకుంటాం అనమాట చక్కగాను, ఆ రసం కూడా బాగుంటుంది. ఇలాగ నాకు తెలిసిన రెసిపీస్ అయితే ఇవి. అలాగే దీన్ని ఇంకా చక్కగా చెక్కు తీసి చక్కగా మనకి ఉసిరికాయలు ఊరబెట్టుకొని తింటాం కదా, అలా కూడా ఊరబెట్టుకొని దీన్ని పసుపు కారం ఉప్పు వేసి కూడా తింటారని తెలిసింది నాకు. నేనైతే తినలేదు, ట్రై చేస్తాను ఈసారి. ఇలా నాకు తెలిసిన రెసిపీస్ అయితే ఇవ్వండి మామిడల్లంతోనే. ఇంకా మీకు ఏమేమి తెలిసినవి ఏమైనా ఉంటే చెప్పండి, అదే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే అండి, ఇదండి ఈరోజు హార్వెస్ట్ ఆల్రెడీ చేసేసిన మామిడి అల్లము. ఎంత వచ్చింది చూడండి. నేను పెట్టుకున్నది ఒకే ఒక టబ్బులో పెట్టుకున్నాను నేను. ఒక టబ్బులో పెట్టిన మామిడి అల్లం దగ్గర కేజీకి ఎక్కువ, రెండు కేజీలు తక్కువ, మధ్యలో ఇలా వచ్చింది అనమాట. కేజీన్నరకి ఎక్కువే ఉంటుంది. అయితే ఏంటంటే నేను లాస్ట్ రెండు టబ్బులు పెట్టాను, చాలా ఎక్కువ అయిపోయింది. ఇంకా దాన్ని ఏంటంటే ఎందుకులే ఇంకా పచ్చడి పెట్టుకున్నాము, మొన్నటి వరకు తిన్నాము, అందుకని ఏం చేసి సంవత్సరం ఒక టబ్బే చాలు అనేసి. ఈ ఒక టబ్బులో ఏం చేస్తాము, కొన్ని సీడ్ ఉంచుకుంటాను, ఇంకొంచెం మన ఫ్రెండ్స్కి మన మామిడల్లం ఎవరైనా తెలియని వాళ్ళు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చి పండించుకోమని కొన్ని ఇస్తాము. అలాగే కొంచెం నేనైతే నేను నిల్వ పచ్చడి పెట్టేద్దాం అనేసి ఒక టబ్ పెట్టుకున్నాను. అలాగే మీ ఇంటి అవసరాలకి ఎన్ని కావాలంటే అన్ని టబ్బులు పెట్టుకోవచ్చు. అది యాభై రూపాయల టబ్బులో పెట్టినా కూడా మామిడల్లం వచ్చేస్తుంది, వంద రూపాయల టబ్బులో పెట్టినా కూడా వస్తుంది. అది మళ్ళీ నేను నాటుకున్నప్పుడు కూడా మళ్ళీ వీడియో చేస్తాను. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసింది అయితే మామిడల్లం చాలా చాలా బాగుంది కదా. అలాగే ఈ మామిడల్లం రెసిపీస్ ఇంకేమైనా మీకు తెలిసినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియో ఏంటంటే మనకి చక్కగా గార్డెన్ హార్వెస్ట్లు ఉన్నాయి, హార్వెస్ట్లు చేసేద్దాం పదండి. ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నీ కూడా చూసేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా హార్వెస్ట్కి వచ్చేద్దాం. ఏం కోస్తున్నాం ఈరోజు ఏంటి అనుకుంటున్నారు? అదిగో చేతిలో చూసేసారు కదా మీరు, వింగుడు బీన్స్, రెక్కల చిక్కుడు. మనకి వింటర్లో మాత్రమే కాసే రెక్కల చిక్కుడు వింగుడు బీన్స్ అండి. ఇది ఇంచుమించుగా మనకి హ్యాపీగా చిక్కుడుకాయ కూరలాగే ఉంటుంది కానీ కొంచెం తేడాగా ఉంటుంది. కంపల్సరీగా లేతగా ఉన్నప్పుడే కోసుకోవాలి. ఎక్కడెక్కడ ఆకుల్లో కలిసిపోయి అది ఆకులు ఆకు షేప్లో ఒకటి ఉంటుంది కాబట్టి అసలు దాన్ని కనిపెట్టలేమండి. దగ్గరికి వెళ్ళి చూసి కోసేంత వరకు కూడాను. అసలు చిక్కుడు పోనీ ఆకులు ఏం డిఫరెన్స్ ఉంటాయి అంటే చిక్కుడు ఆకులు ఈ వింగుడు బీన్స్ ఆకులు రెండు same to same size, shape, colour అంతా కూడాను. అందుకు చక్కగా నిదానంగా ఇలా వెతుకుతూ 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 కొయ్యాలన్నమాట. ఈరోజు హార్వెస్ట్ వింగుడు బీన్స్. వింగుడు బీన్స్ అయితే ఫ్రెండ్స్ మీరు ఎవరైనా చూడండి, ఇది చక్కగా ఒకటి ఉండిపోయింది కదా, అది విత్తనాలు పనికొస్తుంది నాకు నెక్స్ట్ ఇయర్. అలాగే వింగుడు బీన్స్ మీ గార్డెన్లో ఎవరైనా పండిస్తున్నారా, మీరు వా తిన్నారా, టేస్ట్ మీకు నచ్చిందా, ఒకసారి ప్లీజ్ కామెంట్ చేయండి మీరు ఎవరైనా వాడుతున్నట్టయితే. కానీ మన చిక్కుడుకాయలు ఎలాగ వచ్చేస్తాయో మనకి సీజన్లోని చక్కగాను సంవత్సరం మొత్తం కన్నా వింటర్లో వచ్చే చిక్కుడుకాయలు చాలా టేస్టీగా చాలా చక్కగా చాలా బాగుంటాయి కదా. ఎక్కువ క్రాప్ కూడా వస్తుంది చిక్కుడుకాయలు. అలాగే వింగుడు బీన్స్ కూడా నేను పెట్టుకున్నది ఒక్క మొక్కకి ఒక బుట్టకు వస్తాయి చూడండి. అలా ఇంకో దగ్గర ఇంకోటి పెట్టాను, లాస్ట్ అయిపోతున్నాయి. అలాగే రెండు మూడు మొక్కలు ఉన్నాయి. ఒకటి లాస్ట్ ఇయర్ మొక్క, ఒకటి ఈ సంవత్సరం పెట్టుకున్న మొక్కలు. చిక్కుడులో కలిసి ఇది కూడా చిక్కుడే అనుకున్నాం కానీ అది అది కోసే వరకు కూడా ఇక్కడ వింగుడు బీన్స్ పెట్టాను గుర్తులేదు నాకైతే మాత్రం. ఎందుకంటే ఆకులన్నీ ఒకేలా ఉంటాయి, కలిసి పెరుగుతూ ఉంటాయి, పైన అల్లుకుపోతూ ఉంటాయి. ఆ ఆకులు సేమ్ టు సేమ్ ఒకేలాగా చిక్కుడు ఆకులు ఎలాగ మూడు మూడు ఉంటే అలాగే ఉంటుంది. అందుకేం చేయలేమన్నమాట. అందుకు చక్కగానైతే ఇలాగ వెతుక్కుంటూ ఏరుకుంటూ ఏమున్నాయా అని చక్కగా హార్వెస్ట్ చేయబోతున్నాను. ఎందుకంటే ఏ రోజు హార్వెస్ట్ని ఆ రోజే మాకు వంటగట్టు ప్రతిరోజు ఏది చిన్నది కూడా ఎక్స్ట్రా ఉంచమన్నమాట, కోసేస్తూ ఉంటాము. అందులో పైగా మా హార్వెస్ట్లు కూడా కనిపించవు, పైన పందిర్ల మీద ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ఇలాగ వెతికి లేడర్ వేసుకుని కోస్తూ ఉంటాము. వింగుడు బీన్స్లో చాలా చాలా ఎక్కువ పోషక విలువలు, ఫైబర్ కంటెంట్ ఎక్కువ అండి. అంటే మనకి మనం తినే ఫుడ్లో శక్తి ఎక్కువ, కొలెస్ట్రాల్ తక్కువ ఉంటుందన్నమాట. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉండవు, మంచి కొలెస్ట్రాల్ ఉంటాయన్నమాట. మనకి ఎక్కువ డాక్టర్స్ కూడా ఫైబర్ ఫుడ్ తినమంటారు కదా. ఇది లిల్లీ అండి, అది పింక్ కలర్ ముద్ద లిల్లీ అండి, ఇంక మొగ్గొచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇదిగోండి ఈ బకెట్లో ఉంది ఇది చక్కగా. ఇక్కడ మందారం అయితే ఈ మూల ఆ మూల ఏవో ఒకటి పూస్తూ ఉంటే గార్డెన్లో అందంగా ఉంటే, ఇంతకుముందు కృష్ణుడి దగ్గర ఉండేవి, ఇప్పుడు గార్డెన్ అంతా కూడా అక్కడక్కడగా నేను ఇలాగ డెకరేట్ చేసుకున్నాను. అలాగే వింగుడు బీన్స్ విషయానికి వచ్చేసరికి మనం మన మామూలు చిక్కుడులో ఎక్కువగా మాంసకృతులు ఉంటాయి. ఇక్కడ ఒక పాదు ఉంది చూడండి, ఇందులో ఏంటంటే ఎక్కువగా ఫైబరు ప్లస్ మాంసకృతులు కూడా ఉంటాయి కాబట్టి మంచిగా తినవచ్చు. చెప్పాను చిక్కుడు పాదులాగే ఉంటుంది సేమ్ టు సేమ్ అని. అదేనండి వింగుడు బీన్స్ పాదు. మీరు మాత్రం ఎవరైనా పండించకపోతే మాత్రం నెక్స్ట్ ఇయర్ ట్రై చేయండి. ఇప్పుడు మనకి సీజన్ అయిపోయింది, ఇప్పుడు పెట్టినా కూడా రాదు, ఇప్పుడు సీడ్ సంపాదించినా కూడా వేస్ట్ అయిపోతుంది మనకి. నెక్స్ట్ ఇయర్ ఒక ఆగస్ట్, జూలై ఆగస్ట్ నెల పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే వింగుడు బీన్స్ అయితే నేను మంచిగా హార్వెస్ట్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ వచ్చేసి రాడిష్ ముల్లంగి, తెల్ల ముల్లంగి హార్వెస్ట్ చేస్తున్నాం మనం చక్కగా. ఇవి ఇప్పటికి మూడు సార్లు తీసామండి. మన గార్డెన్ విజిట్కి వచ్చారు యూట్యూబర్స్ వచ్చారు, వాళ్ళు కూడా వీడియో చేసుకున్నారు, హార్వెస్ట్ చేసి ఇచ్చి వెళ్ళారు.
రాడిష్. అలాగే నేను ఒకసారి కూరకు ఒకసారి మొన్న చేశాను. మళ్ళీ ఇప్పుడు నాకైతే మంచిగా సాంబార్లోకి చేయాలనుకుంటున్నాను. సాంబార్కి ఇక్కడ చూసి రెండు కలిపి అల్లుకుపోయినాయి అనమాట. రెండు రెండు దుంపలు ఇవి, రెండు విత్తనాలు కలిపి పెట్టడం వల్ల ఇలా వచ్చింది. ఇలాగా ఇప్పుడైతే నాకు చక్కగా సాంబార్కి రోటి పచ్చడికి చేసుకోవాలి. ఆకులు రోటి పచ్చడి, ఈ దుంపలు సాంబార్ చేద్దాం. సాంబార్ చాలా చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు హార్వెస్ట్. దగ్గర పావు కేజీకి ఎక్కువ అర కేజీ వరకు ఒక వింగుడు బీన్స్ వచ్చినాయి. ఒక నాలుగు ముల్లంగి దుంపలు తెంపుకున్నాము. అలాగే ఆకులు రోటి పచ్చడి, దుంపలు సాంబార్ చేసుకోవచ్చు, చిక్కుడుగా చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. లేతవి మాత్రమే కంపల్సరీగా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ చిక్కుడు ముదిరితే తినలేమండి. కంపల్సరీగా లేతవి కోసుకుంటేనే ఫ్రై చేసుకున్నా కర్రీ చేసుకున్నా మన ఇష్టం ఏం చేసుకున్నా కూడా చాలా టేస్టీగా మంచి పోషకాలతో బాగుంటుంది. తినడానికి కూడా హ్యాపీగా ఉండాలి అంటే మీరు లేతవి మాత్రమే కొయ్యాలి. కొంచెం ముదిరినా కూడా చెట్టు కొంచెండి, సీడ్కి అయితే పనికొస్తుంది అనమాట. అది విషయం. అలాగే చూశారు కదా ఎంత హ్యాపీగా ఉందో మనకైతే మాత్రం. నెక్స్ట్ ఇక్కడ కృష్ణయ్య దగ్గర కూడా చామంతులు తగ్గిపోతున్నాయి. ఏంటంటే టైం అయిపోతుంది, కొంచెం హీట్ స్టార్ట్ అవుతుంది కదా, చామంతి పువ్వులు మాడిపోతూ ఇంకా మొక్కలు తగ్గిపోతూ ఉంటాయి. వీటిని ఎలాగ మనం నెక్స్ట్ ఇయర్ ఎలాగ మళ్ళీ మనం దీన్ని జాగ్రత్త పరుచుకొని మళ్ళీ మంచిగా పూయించాలి, అదొక వీడియో చేస్తాను నేను. చామంతి మొక్కలు సేవ్ చేసుకోవడం నెక్స్ట్ ఇయర్కి మనం బ్యాంక్లో దాచుకున్నట్టు ఎలా సేవ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియో అయితే మాత్రం చేస్తాను నేను.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు అయితే హార్వెస్ట్ మంచిగా హ్యాపీగాను చక్కగా రాడిష్, తెల్ల ముల్లంగి, వింగుడు బీన్స్, రెక్కల చిక్కుడు, ఇదైతే మన మార్కెట్లో కూడా దొరుకుతుంది. కానీ ఇవి అస్సలు క్వశ్చనే లేదు. అసలు ఇది మా వీడియో చూసిన వాళ్ళందరూ మా ఇరుగు పొరుగులు అయితే అబ్బా ఇవన్నీ ఎక్కడ తెలుస్తాయి, ఈ చిక్కుడుకాయలా తింటారా అంటుంటారు. అంటే అంత మంచి రేర్ కలెక్షన్ మన గార్డెన్లోనైతే చక్కగా ఒక అర కేజీకి వచ్చినాయి. ఈరోజు అయితే మంచిగా ఫ్రై చేసేసుకుందాము. కొబ్బరి వేసుకో ఫ్రై చేసుకోవచ్చు, ఉడికించి టమాటా వేసి కూర చేసుకోవచ్చు. ఎన్ని రెసిపీస్ కావాలంటే అన్ని చిక్కుడు ఎలా వాడుకుంటాం అలాగ వాడేసుకోవడమే. ఇదండి ఈరోజు వీడియో. చక్కగాను నేను ఈ రాడిష్ని అయితే ఆకులు ఆకులు రోటి పచ్చడి, చక్కగా దుంపలు కూడా హ్యాపీగా సాంబార్ పెట్టుకుంటాను. ఈరోజు మా రెసిపీస్ తెలిసిపోయింది కదా. చక్కగా ముల్లంగి సాంబారు, వింగుడు బీన్స్ ఫ్రై, ఆకులు రోటి పచ్చడి, ఇంకేం కావాలండి బాబు, వివాహ భోజనంలాగా ఉంటుంది అనమాట ఇది. అయితే ఇప్పుడు మామిడి అల్లం గురించి మంచిగా మనం చర్చించుకున్నాం కదా. మామిడి అల్లం మాత్రం మీరు పండించలేని వాళ్ళు బాధపడకండి, ఎక్కడైనా ఒక రెండు దుంపలు సంపాదించండి, దాన్ని డెవలప్ చేసుకుని నెక్స్ట్ ఇయర్ మంచిగా పెట్టుకోవచ్చు మీరు. మార్కెట్లో మాత్రం అవైలబుల్ ఉందండి, మామిడి అల్లం మాత్రం దొరుకుతుంది. కొంతైనా తీసుకొచ్చి ఆ రెసిపీస్ని ఎంజాయ్ చేయండి. ముందు మీరు ఓ రెండు దుంపలు మార్కెట్లో తెచ్చిన దుంపలు చక్కగా తెచ్చి మీ గార్డెన్లో పెట్టుకోండి. మిగతా అది చక్కగా మీరు రెసిపీస్ ఎంజాయ్ చేయండి, చాలా చాలా మంచిది. ఈ ఈ సీజన్లో వచ్చే కఫాలకి దగ్గులకి వాటికి కూడా మామిడి అల్లం చాలా చాలా మంచిది. ఇదండి ఈరోజు వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి. ఇలాంటి వీడియోలతో మరి మళ్ళీ మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.
హ్యాపీ గార్డెనింగ్ అండి. Happy happy gardening.